నిద్రలో మన శరీరం చేసే అద్భుతం మీకు తెలుసా? ఇది ఎవరికీ తెలియని ఒక నిజం. మనిషి జీవితంలో మూడో వంతు సమయం నిద్రలో గడుస్తుంది. కానీ ఆ నిద్రలో మన శరీరం చేసే పనులు మీకు తెలుసా? నిద్ర అంటే కేవలం విశ్రాంతి కాదు, అది ప్రకృతి చేసే శరీర మరమ్మత్తు ప్రక్రియ. Ayurveda చెబుతుంది, నిద్రే ఆరోగ్యానికి మూలం. దీని అర్థం మన శరీరం, మనసు, చర్మం, జ్ఞాపకం అన్నీ నిద్రలోనే పునరుద్ధరించబడతాయి. రాత్రి పది నుంచి రెండు గంటల మధ్య మన కాలేయం, మూత్రపిండాలు, మెదడు అన్నీ డీటాక్స్ మోడ్లోకి వెళ్తాయి. అంటే రోజు మొత్తం సేకరించిన విషాలు, టాక్సిన్లు నిద్రలో మన శరీరం బయటకు పంపుతుంది. శాస్త్రం చెబుతోంది, నిద్రలో మెదడు తనలోని మలినాలను శుభ్రం చేస్తుంది, కొత్త న్యూరాన్లను తయారు చేస్తుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి తగ్గి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆయుర్వేదాలో దీన్ని నిద్ర కర్మ అంటారు. నిద్ర సరిగ్గా ఉంటే దోషాలు సమతుల్యమవుతాయి, జీర్ణక్రియ బలపడుతుంది మరియు చర్మం కాంతివంతంగా మారుతుంది. కానీ మనలో చాలామంది రాత్రివేళ ఫోన్, టీవీ, లైట్ వల్ల నిద్ర నష్టానికి గురవుతున్నారు. అది మన హార్మోన్లను దెబ్బతీస్తుంది, మెదడు సిగ్నల్స్ను గందరగోళం చేస్తుంది. Ayurveda సలహా: రాత్రి పది గంటల లోపు నిద్రపోవాలి. నిద్రకు ముందు తేలికైన పాలు లేదా చామంతి టీ తాగాలి. స్క్రీన్ లైట్ దూరం పెట్టాలి. శాంతిమైన సంగీతం లేదా ధ్యానం చేయాలి. ఇలా చేస్తే మీ నిద్ర మీ యొక్క శరీరానికి మందుగా మారుతుంది. ప్రతి రాత్రి మీరు నిద్రపోతున్నప్పుడు మీ శరీరం మీ ఆరోగ్యం కోసం అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి సహజ ఆరోగ్య రహస్యాల కోసం Aushadha Phalam ఫ్యాక్ట్స్ను Subscribe చేసుకోండి.